ఏపీలో పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టాక మెరుపు వేగంతో రాష్ట్రాన్ని చుట్టేస్తున్న YS Sharmila ఎన్నికలకు సమయం తక్కువగా ఉన్న నేపథ్యంలో కొన్ని వ్యూహాత్మక అంశాలనే తెరపైకి తెస్తున్నారు. దీంతో అన్న జగన్ బీజేపీపై వ్యతిరేకత మాత్రమే ఎక్కువగా ఆమె మాటల్లో కనిపిస్తోంది. కానీ ఈసారి ఎన్నికల్లో కాకపోయినా ఐదేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో అయినా సరే Congress ను బలమైన శక్తిగా మార్చేందుకు దీర్ఘకాలిక వ్యూహంతోనే షర్మిల ముందుకెళ్తున్నట్లు తెలుస్తుంది. ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీపై వ్యతిరేకత తీవ్రంగా ఉంది. బీజేపీకి ఈసారి దక్షిణాది నుంచి ఎంపీ సీట్లు కూడా నామమాత్రంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తమిళనాడు, కేరళ, ఏపీ వంటి రాష్ట్రాల్లో బీజేపీ ఖాతా తెరవడం కూడా కష్టమే. దీంతో కేవలం తెలంగాణ, కర్ణాటక లక్ష్యంగా బీజేపీ ఎంపీ సీట్లపై ఆశలు పెట్టుకుంది. మొత్తంగా చూసుకుంటే కర్ణాటకలో అధికారం కోల్పోయాక, తెలంగాణలో విఫలమయ్యాక దక్షిణాదిలో బీజేపీ వ్యూహాలకు పూర్తిగా చెక్ పడినట్లయింది. తాను అనుకున్న పనులన్నీ వైసీపీ, TDP వంటి పార్టీలతో కానిచ్చేస్తోంది. ఇప్పుడు వాటికి బ్రేక్ వేయగలిగితే షర్మిల సక్సెస్ అయినట్లే. దీంతో YS Sharmila చూపంతా ఇప్పుడు బీజేపీ వ్యతిరేకతను జనంలోకి తీసుకెళ్లడం ద్వారా ఇక్కడి ప్రాంతీయ పార్టీలైన వైసీపీ, TDP, జనసేనలకు చెక్ పెట్టడంపైనే ఉంది. అలాగే బీజేపీతో స్నేహం చేస్తూ కూడా మైనారిటీలు, ఇతర బీజేపీని వ్యతిరేకించే వర్గాల ఓట్ల సాయంతో అధికారం చెలాయిస్తున్న వైసీపీని దెబ్బతీయాలన్నది షర్మిల వ్యూహం. రాష్ట్రంలో ఒకప్పుడు ఏమాత్రం ఆశల్లేని పరిస్థితుల్లో చంద్రబాబు సాయంతో ఎంట్రీ ఇచ్చి కొన్ని సీట్లు గెలుచుకున్న బీజేపీ ఇప్పుడు ఆ సీట్లు లేకపోయినా తమకు నష్టమేమీ లేదనే పరిస్థితికి వచ్చింది. దీంతో ఇప్పుడు బీజేపీ వ్యతిరేక ఓటు బ్యాంకుగా, ఇంకా చెప్పాలంటే గతంలో Congress కు బలమైన ఓటు బ్యాంకుగా ఉండి ఆ తర్వాత వైసీపీకి మళ్లీ ముస్లింలు, క్రైస్తవుల ఓట్లను తిరిగి Congress వైపుకు తెచ్చే లక్ష్యంతో షర్మిల అడుగులు వేస్తున్నారు. దీంతో ఇప్పుడు వాటిని కాపాడుకోవడం ప్రధానంగా వైసీపీకి సవాల్గా మారిపోతోంది. అలాగే ఈసారి ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా ఉండేందుకు చంద్రబాబు, పవన్ జోడీ కట్టారు. ఇప్పుడు వైసీపీ వ్యతిరేక ఓటును అనివార్యంగా షర్మిల పార్టీ Congress కూడా కొంతమేర చీల్చబోతూ ఉంది. అలాగే వీరిద్దరూ బీజేపీ మిత్రులన్న అంశాన్ని జనంలోకి గట్టిగా తీసుకెళ్తే సమస్యలు తప్పవు. Congress లో ఇప్పటికే ఉన్న నేతలతో పోలిస్తే షర్మిల జనాకర్షణ కారణంగా ఇతర పార్టీల్లో టికెట్లు దొరకని నేతలు ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే ఓటు బ్యాంకు పూర్తిగా మల్లకపోయినా కొన్ని ఓట్లు చీల్చినా రేపు విపక్షాలకు ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు. ఇలా అధికార విపక్షాలకు చెక్ పెట్టేందుకు షర్మిల వేస్తున్న అడుగుల్ని ఎవ్వరూ విస్మరించలేని పరిస్థితి.